దేవుని నామానికి మహిమ కలుగునాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు. బైబిల్ గ్రంథంలో కీర్తనల గ్రంథం 41వ కీర్తనలో మొదటి వచనంలో ఈ వాక్యం రాయబడింది. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలముందు యెహోవా వానిని తప్పించును. ఇక్కడ చూసినట్లయితే మన దేవుని యొక్క అనంతమైన ప్రేమకు వారసులైన మనము మనలో ఉన్న కొంత దైవికమైన ప్రేమను ఇతరులకు పంచాలి. మన కళ్ళ ఎదుట ఉన్న సమాజంలో దిక్కులేని వాళ్ళు, దరిద్రులు, తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళు, భార్యను కోల్పోయిన వాళ్ళు, భర్తను కోల్పోయిన వాళ్ళు, తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు, బిడ్డలు కోల్పోయిన తల్లిదండ్రులు, చాలామంది బీదలుగా ఉన్నవాళ్ళు. మనం తినే దాంట్లో కొంత వాళ్ళకి సహాయం చేయటం మనం నేర్చుకోవాలి. ఎప్పుడు ఉన్నదంతా మనమే తింటున్నాం, మన కుటుంబీకులు అనుభవిస్తున్నాం, లేకపోతే మనం జల్సా చేస్తున్నాం, మనకు చాలా ఉంది, వాళ్ళందరికంటే మనం యోగ్యులు అనేటువంటి భావన పక్కన పెట్టి మనం భోంచేస్తున్నాం. భోంచేయలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మనం చలికి దుప్పటి కప్పుకొని పడుకుంటున్నాం. ఆ చలి వేస్తున్నప్పుడు పై బట్ట లేకుండా ఆ ప్లాట్ఫామ్ దగ్గర కానీ, రోడ్ల మీద కానీ, బస్ స్టాండింగ్ బయట కానీ ఎంతమంది ఉన్నారు? ఒకసారి మనం ఆలోచన చేయాలి. దేవుని మనం తెలుసుకున్నాము, లేకపోతే దేవుడు మనస్సు మనకు ఉందని అనుకోవటం కానీ, మన క్రియల ద్వారా ఇతరులకు మనం సహాయం చేసేటువంటి మనసు ఆయుధంగా మనం ధరించుకోవాలి. మన క్రియలు, దేవుని మనసు అంటే ఏంటంటే, ఇతరులు మనం, మదర్ తెరిసా అంత గొప్ప స్త్రీ ఎలా అయింది? ఆమె ఇతరులకి ఆ కన్నీళ్లు తుడిచింది. ఆ కలకత్తా మురికి వీధుల్లో ఎవరు అటు వెళ్ళరు, ఆ వాసనకి ఎవరు భరించలేరు. ఆమె అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ సేవ చేసింది, అన్నం పెట్టింది, అనేక రీతులుగా సహకరించింది, అనేక రీతులుగా వాళ్ళ వాళ్ళ వాంతి వస్తే చేత్తో పట్టుకుని ఆమె పరిచర్య చేసింది. ఆమెలో ఉన్న దేవుడి ప్రేమకి ఆ బీదలందరినీ కూడా ఆమె ఏం చేసిందంటే, ఆమె దేవుని యొక్క ప్రేమను చూపించింది. ఒకరోజు ధనవంతుడైన ఆ రేషన్ అధికారి దగ్గరికి, రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పిల్లలకి ఏదైనా ఇస్తావంటే నీకు సిగ్గులేదమ్మా, ఇతర దేశం నుంచి వచ్చావు అని ముఖాన్ని కాండి వచ్చి ఉమ్మూసాడు. ఉమ్మూస్తే ఆమె నవ్విందంట. నవ్వి, ఉమ్మూస్తే ఉమ్మూసి అయ్య గారు, నా పేదలకి అనాథ పిల్లలకి ఏదైనా పెట్టయ్యా అని చాలా జాలిగా అడిగిందంట. జాలిగా అడిగినప్పుడు, మా నేను నీ మీద మొక్క మీద ఉమ్మేశాను కదా, నా మీద నీకేం కోపం రాలేదా అన్నాడు. కోపం ఏం రాలేదయ్యా, నా అనాథ పిల్లలకి ఆకలేస్తుందయ్యా, ఈరోజు అన్నం పెట్టయ్యా అంట. ఆయన మనసు కరిగిపోయి, నిజంగా పేదలంటే ఇంకెంత ఇష్టం అని ఆ సరుకులంతా ఇచ్చి అన్నాడంట, నువ్వు డబ్బులు ఇద్దమ్మా, ఇదిగో ఈ ప్రాంతంలో ఉన్నంతకాలం నా కొంత నేను నీకు నీ పేద పిల్లలకి నేను సహాయం చేస్తాను అన్నాడంట. అలాగే మనం కూడా మన చుట్టుపక్కల పక్కల, మన ఊర్లో, మన ప్రాంతంలో, మన పేటలో ఉన్నటువంటి పేదలకి సహాయం చేసేటువంటి వరుసలో మనం ముందుకెళదాం. అదే దేవుని క్రియలు అనేటువంటి విషయాన్ని మనం గ్రహిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభా నీకు స్తోత్రాలు. బీదలకు మేము పరిచర్య చేసే కృపను దయచేయమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless.